ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు MATSYAPURANAMలోని మరుత్తులు మన్వంతరాలు ఎవరో తెలుసుకుందాము. మరుత్తులు దేవతలు రాక్షసులు అక్కా చెల్లెళ్ళ బిడ్డలైనప్పటికీ వారిలో వారు ఎప్పుడూ పోట్లాడుకుంటూనే ఉంటేవారు. విష్ణువు ఇతర దేవతలు అవకాశం వచ్చినప్పుడల్లా రాక్షసులను చంపుతుండేవారు. తన పుత్రులు దేవతల చేత చంపబడటము, బాధలు పడటము చూసి దితి బాధపడింది. కాలక్రమేణా ఆమెకు దేవతలపై ద్వేషము, కోపం పెరిగింది. ఆమె ఇంద్రుడిని ఇతర దేవతలను చంపగల కుమారుడు కావాలనుకున్నది. ఒక సుముహూర్తాన ఏకాంత సమయంలో దితి తన భర్త కశ్యప ఋషి వద్ద తన కోరికను వెలబుచ్చింది. అప్పుడు కశ్యపుడు, నీ కోరిక ప్రకారం ఇంద్రుడిని చంపగల కుమారుడు జన్మించాలంటే నీవు కఠోర నియమాలతో వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది అని దితికి చెప్పాడు. నా కోరిక తీరటానికి ఎంత కఠినమైన తపస్సు చేయటానికైనా నేను సిద్ధమని దితి సమాధానమిచ్చింది. కశ్యపుడు నవ్వి, దితి, నీ సంకల్పానికి సంతోషిస్తున్నాను. నీ కోరిక ప్రకారం నీవు గర్భాన్ని పొందుతావు. అయితే నీవు ఆ గర్భాన్ని 100 సంవత్సరాలు మోయవలసి ఉంటుంది. ఈ 100 సంవత్సరాలు నీవు పర్ణశాలలోనే ఉంటూ కొన్ని కఠిన నియమాలు పాటించాలి. ప్రతిరోజు ఒంటిపూట భోజనం చెయ్యాలి. రాత్రి సమయాలలో చెట్ల కింద నిద్రించరాదు. నిద్రించే ముందు తప్పనిసరిగా స్నానం చెయ్యాలి. శిరోజాలను ఏనాడూ విరబూసుకోరాదు. ఈ విధంగా నీవు 100 సంవత్సరాలు ఈ కఠోర నియమాలు పాటించగలిగితే నీవు కోరుకున్న విధంగా ఇంద్రుని సంహరించగల బలవంతుడిని పుత్రునిగా పొందగలుగుతావని చెప్పాడు. కశ్యప ఋషి చెప్పిన విధంగా కఠోర నియమాలు పాటిస్తూ దితి పర్ణశాలలో నివసించసాగింది. ఇంద్రుడికి అసలు సంగతి తెలిసిపోయింది. తనను చంపగలిగే వాడికి దితి జన్మనివ్వటము ఇంద్రుడికి ఏమాత్రము ఇష్టం లేదు. ఇంద్రుడు కపటబుద్ధితో పిన్నికి సేవ చేసే నెపంతో ఆమె వద్దకు చేరాడు. ప్రతిరోజు వంట చెరుకు తెచ్చేవాడు, పళ్ళు ఫలాలు తెచ్చేవాడు. ప్రతిక్షణం ఆమెకు సేవ చేయటమే తన పరమావధిగా నటించి దితి యొక్క మెప్పును పొందాడు. కానీ నిజానికి అతడు తగిన సమయం కోసం ఎదురు చూడసాగాడు. దితి దీక్ష వహించి 99 సంవత్సరాల 362 రోజులు గడిచాయి. అంటే 100 ఏళ్లు పూర్తవడానికి మూడే మూడు రోజుల వ్యవధి మిగిలింది. తన నియమ నిష్టలు పూర్తయ్యే రోజు దగ్గర పడటంతో దితి కొద్దిగా నిర్లక్ష్యంగా ఉంది. ఒకరోజు బాగా అలసిపోయి తలస్నానం చెయ్యకుండానే తలను దువ్వుకోకుండా విరబూసుకొని నిద్రపోయింది. ఆ విధంగా ఆమె అనుకోకుండా కశ్యప ఋషి విధించిన నియమ నిబంధనలను ఉల్లంఘించింది. దీనిని ఇంద్రుడు అవకాశంగా తీసుకున్నాడు. తన మాయాశక్తితో నిద్రిస్తున్న దితి గర్భంలోకి ప్రవేశించి తన వజ్రాయుధంతో పిండాన్ని 7 ముక్కలు చేశాడు. ఆ 7 ముక్కలు బాధతో ఏడవసాగాయి. మరుదా అన్నాడు ఇంద్రుడు. అంటే ఏడవద్దు అని అర్థం. కానీ ఆ 7 భాగాలు ఏడుపుని ఆపలేదు. అప్పుడు ఇంద్రుడు మళ్ళీ ఒక్కో భాగాన్ని 7 ముక్కలు చేశాడు. అంటే దితి గర్భంలోని పిండాన్ని 49 ముక్కలుగా విభజించాడు. దీని వలన దితి గర్భము ఇంద్రుని వధించగల బలాన్ని కోల్పోయింది. ఈ 49 పిండ భాగాల నుండి 49 మంది కుమారులు ఉద్భవించారు. వీరినే మరుత్తులు అన్నారు. వీరు ఇంద్రునికి స్నేహితులుగా మారారు. వీరికి దేవతలతో సమానమైన స్థాయి కల్పించబడింది. ఇప్పుడు మన్వంతరాల గురించి తెలుసుకుందాము. ఒక్కో మన్వంతరము ఒక్కో మనువు చేత పరిపాలించబడుతుంది. బ్రహ్మకి ఒక రోజు అంటే మనుషులకి ఒక కల్పం అన్నమాట. ఒక్కో కల్పంలో 14 మన్వంతరాలు ఉంటాయి. ప్రతి కల్పాంతంలో విశ్వమంతా నాశనమైపోతుంది. మళ్ళీ సృష్టి జరుగుతుంది. ప్రస్తుత కల్పంలో 6 మన్వంతరాలు ఇప్పటికే జరిగిపోయాయి. ఇప్పుడు నడుస్తున్నది 7వ మన్వంతరం. ఇంకా 7 మన్వంతరాలు రాబోతున్నాయి. ఆ తర్వాత విశ్వము నాశనమైపోతుంది. ఒక మన్వంతరంలో దేవతలు ఇంద్ర పదవిని అధిష్ఠించిన వాడు సప్త ఋషులు ఇంకో మన్వంతరానికి మారిపోతారు. ఈ కల్పములోని మొదటి 14 మన్వంతరాలు ఈ కింది విధంగా ఉన్నాయి. మొదటి మనువు స్వయంభువుడు, దేవతలని యములు అంటారు. రెండవ మనువు స్వారోచిచుడు, దేవతలు తుషితులు, సప్తర్షులు, దత్తోలి, చ్యవనుడు, స్తంభుడు, ప్రాణుడు, కశ్యపుడు, ఔర్యుడు, బృహస్పతి. మూడో మనువు ఔత్తముడు, దేవతలు భావనులు, సప్తఋషులు, కౌకుండి, దాల్చ, శంఖ, ప్రవాహనుడు, శివుడు, సీత, సంస్థిత. నాలుగో మనువు తామసుడు, సప్తర్షులు, కవి, పృథువు, అగ్ని, ఆకపి, కపి, జల్ప, ధీమనుడు, దేవతలు, సంధ్యులు. ఐదవ మనువు రైవతుడు, దేవతలు అమృతరాజులు, సప్తర్షులు దేవవాహు, సువాహు, వర్జన్యుడు, సోమప, ముని, హిరణ్యరోముడు, సపార్శ్వుడు. ఆరో మనువు చక్షుషుడు, దేవతలు లేకులు, సప్తర్షులు భృగుసుదాముడు, విరజుడు, సంఫిష్టు, నారదుడు, వివన్వనుడు, అతినాముడు, నాథుడు, వివన్వనుడు, అతినాముడు. ఏడో మనువు అంటే ప్రస్తుత మన్వంతరంలోని మనువు వైవస్వతుడు, సప్తఋషులు అత్రి, వశిష్ఠుడు, కశ్యపుడు, గౌతముడు, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, జమదగ్ని, దేవతలు, సంధ్యులు, విశ్వదేవతలు, మరుముతులు, వనులు, అశ్వినులు, ఆదిత్యులు. ఎనిమో మనువు సావర్ణి, సప్తర్షి అశ్వామత, శరధ్వనుడు, కౌశికుడు, గాలవుడు, శతానందుడు, కశ్యపుడు, రాముడు. తొమ్మిదిలో మనువు రౌచ్యుడు, 10వ మనువు భౌత్యుడు, 11వ మనువు వేరు సావర్ణి, 12వ మనువు రీతుడు, 13వ మనువు రీతదాముడు, 14వ మనువు విశ్వక్సేనుడు. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. రేపటి వీడియోలో పతు గురించి, సూర్యవంశం గురించి తెలుసుకుందాము.